Hi all, welcome back to my channel. ఇవాళ మన recipe వచ్చేసి Mutton kheema. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లకు కానీ చపాతీలకు కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్గా సెట్ అయిపోతుంది. అండ్ ఇదైతే న్యూ న్యూ మామ్స్కి పెడుతూ ఉంటారు. సో మంచిగా అంటే ఒంటికి బాగా బలం పడుతుంది అనేసి దీనికోసం అయితే నేను ఒక టూ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఒక హాఫ్ కిలో Mutton kheema తీసుకున్నాను. అండ్ ఇవాళ మనం వచ్చి కుక్కర్లో చేసుకుంటున్నాను అనమాట. కుక్కర్లో అయితే ఈజీగా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని స్పైసెస్ యాడ్ చేసుకున్నాను. ఏం లేదండి, చెక్క ఒక త్రీ లవంగా, టూ ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. సో అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, సో ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక త్రీ వేసుకున్నాను అనమాట పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా, అంటే పొడుగ్గా ఉన్నాయని కొంచెం చించి వేస్తున్నాను అంతే. సో ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకు బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు నా ఛానల్ని ఇదే కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఫర్దర్గా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనము Mutton kheema తీసుకున్నాం కదా, అది కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఏదైనా కానీ ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ వేరేలాగా వస్తుంది. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కొంచెం పసుపు అండ్ ఒక టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే మాత్రం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను ఎన్నిసార్లు నాకు ఉప్పుతో ఎంత ప్రాబ్లం వస్తుందో ఉప్పుతో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. సో కొంచెం ఉప్పు తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ కాకుండా చూసుకోండి. ఇంకా అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ వద్దు, సో కొంచెం సరిపోతుంది వాటరు. ఆ వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోండి.
కీమా కాబట్టి మనకు జస్ట్ కొంచెం వాటర్ సరిపోతుంది. అందులో ఉన్న వాటర్ మనం పోసిన వాటర్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసుకున్నాం అనుకోండి. సో పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయి ఉంటుంది. కీమానే కాబట్టి త్రీ విజిల్స్ సరిపోతుంది. సో తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసేసి మిగిలిన ప్రాసెస్ చేసుకుందాము. సో స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాను. సో కొంచెం కుక్ చేసుకోవాలి. వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అసలు.
స్పైసెస్ యాడ్ చేసుకుందాం. వన్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకున్నాను. ఇంకే మసాలా వేయట్లేదండి. సో సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. సో కొంచెం సేపు బాగా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ ముందు జస్ట్ కొత్తిమీర అలా వేసుకొని కలిపేసుకోవాలి. నేను కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువే వేసుకుంటానండి ఏ కర్రీ చేసినా. నాకు ఎందుకు ఆ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. కొత్తిమీర ఫ్లేవర్ నిజంగానే చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే.
మేము నైట్ డిన్నర్కి అయితే ప్లాన్ చేశాను, అందుకని చపాతీస్ తీసుకున్నాను అనమాట. అండ్ ఆనియన్స్, లెమన్ అలా స్క్వీజ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి recipe ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.